నేనైతే ఈ చలికాలం ఎప్పుడెప్పుడు పూర్తయిపోతుందా అనేసి ఎదురు చూస్తూ ఉన్నాను. ఏమైందక్క అంటే ఏం చెప్పమంటారు చెప్పండి. ఒకటికి దగ్గొచ్చిందంటే ఒకటికి జలుబు చేస్తుంది, ఒకటికి గొంతు రాసుకుపోయిందంటే ఒకటికి ముక్కు మూసుకుపోతుంది. వీళ్ళిద్దరితో యాగలేక చచ్చిపోనీలే, ఈ కాలం ఇవన్నీ కామనే కదా అనేసి ఆ హాస్పిటల్ ఈ హాస్పిటల్ తిప్పి సిరప్పులు తీసుకొని వచ్చి వేస్తే దగ్గు జలుబును కంట్రోల్ చేశాను.
పోతున్నాను.
కానీ ఇద్దరికి కలిపి జ్వరం.
పెద్ద వచ్చింది,
పెద్దోడికి నాలుగు రోజుల్లో తగ్గిన జ్వరం చిన్నోడికి పది రోజులైనా తగ్గకుండా అవుతుంది. అందుకే నబ్బా చలికాలం తొందరగా వెళ్ళి ఎండాకాలం రావాలి అనేసి అయితే కోరుకుంటున్నాను. పోయిన నెల మా ఆయన సంపాదించిన సంపాదన అంతా వీళ్ళిద్దరికి హాస్పిటల్కే పెట్టడానికి సరిపోయింది. డబ్బులు పోతే పోయాయి కానీ వాళ్ళకి తగ్గకపోతే మనం పడే మెంటల్ టెన్షన్ అంతా ఇంత కాదు.
డబ్బుంది
లాస్ట్ మంత్ అంతా నాకు ఈ మెంటల్ టెన్షన్ తోనే సరిపోయింది. చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి ఇది తప్పదులేండి. పొద్దున్నే లేసి ఫ్రిడ్జ్ లోంచి వంకాయలు తీసి బయట పెట్టానా, వాటిని చూసిన మా ఆయన ఏంటి వంకాయ బజ్జీ చేస్తావా ఏంటి, దయచేసి దండం పెడతాను ఆ కూర మాత్రం చెయ్యొద్దు అనేసి అయితే చెప్పారనమాట.
పొంది
సరే వంకాయలతో ఇంకేం చేయమంటావో చెప్పు అని అంటే వంకాయని గుత్తొంకాయగా చెయ్యి అనేసి పతిగారేమో గుత్తొంకాయ చేయమన్నాడు కానీ పుత్రరత్నంకి మాత్రం అస్సలు దిగదనమాట.
పది చెప్పాడు.
ఇంకా వాడి కోసం అనేసి ఎగ్ రైస్ చేసి క్యారేజ్ కట్టి పంపించేశాను. ఇంకా మా వారి కోసం అనేసి గుత్తొంకాయ అయితే చేస్తున్నాను. అయినా మీరు ఉన్నది ముగ్గురే కదక్క, ఇన్ని వంకాయలు వేసి చేస్తున్నావు ఏంటి అని మీరు మార్నింగ్ టిఫిన్ లోకి చపాతీ అయితే చేశాను.
అనుకోవచ్చు.
అందులో కూడా ఈ కర్రీ వేసుకుని తిన్నామనమాట. నాకన్నా ముందు మా వారు తినేసి డ్యూటీకి అయితే వెళ్ళారు. ఉప్పు సరిపోయిందా అంటే సరిపోయింది అని అన్నారు. తీరా మా వారిని డ్యూటీకి పంపించిన తర్వాత నేను వేసుకుని తింటే ఉప్పు చాలా తక్కువగా ఉంది. ఉప్పు వేసుకుని తింటే టేస్ట్ అద్దరిపోయింది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.